ఆ శత్రువులేంటి? నోటి మాటల. ఆ శత్రువేంటి? నీలో ఉన్న కోపమా? ఆ శత్రువేంటో నువ్వు గుర్తుపట్టగలగాలి. ఎక్కడ నేను తప్పిపోతున్నాను, అపవాదికి నా జీవితంలో నేను ఎక్కడ ఆ యొక్క అవకాశాన్ని నేను ఇస్తున్నాను, ఆ అపవాదికి నా మీద అధికారాన్ని నేను ఏ ద్వారా, మాటల ద్వారా, చూపుల ద్వారా, హృదయంలో ఉన్న చెడ్డ తలంపుల ద్వారా, కోపము ద్వారా, క్షమించలేని తత్వం ద్వారా, దేని ద్వారా ఆ యొక్క శత్రువు నా జీవితంలో అధికారం ఉంది అని నువ్వు తెలుసుకున్నట్లయితే అప్పుడు దేవుడి వాక్యం చెప్తుంది. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం మనం చూసినట్లయితే, కాబట్టి దేవుడికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోవును. మనం ఏ వాక్యాన్ని తీసుకుంటాం తెలుసా అండి? అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాదిని మనకు మనంగా ఎదిరిస్తే